తిప్రా మండలం నల్గొండ జిల్లా ములెందుల గురమ్మ ఎంకులు వైఫ్ ఆఫ్ వెంకులు మాకు ఇల్లు వచ్చింది అని చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు మేము ఉన్న గుర్సిన కొలగొట్టినాం కూలగొట్టినాక ఇల్లు వచ్చిందని మీరు టీఆర్ఎస్లో తిరుగుతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళు మా ఇల్లుని రాకుండా వచ్చిన ఇల్లుని తీసేసి ఏరే వాళ్ళకి ఇచ్చారు మాకేం ఇల్లు లేకుండా అయింది మేము ఇప్పుడు మంది నెలకి కిరాయికుంటున్నాం కనీసం మాకు ఇల్లు కూడా లేదు మేము మంది నెలలో కిరాయికుంటున్నాం అని బతిలాడినా కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కరు కూడా వచ్చి సూచనలు అక్క ఈ ఇల్లు ఉన్నదా లేదని అడిగి రిల్లగా మళ్ళా మా ఊడు మా తమ్ముని కోడికి వాళ్ళు తల్లి లేదు తండ్రి లేదు ఇద్దరు డెత్ సర్టిఫికేట్ తీసుకుపోయి కాంగ్రెస్ కార్యకర్తలకు చూపించిన అయినా కూడా వాళ్ళు కనికరం లేకుండా కూల కొట్టిన ఇల్లు ఇల్లు కూల కొట్టిరు కదా కనీసానికి ఇవ్వండి ఆ దానికన్నా ఉపయోగపడతాయి అంటే అట్లా కూడా ఇల్లు తీసేసి వాళ్ళు వాళ్ళు నచ్చిన వాళ్ళకు ఇచ్చుకుంటారు మరిప్పుడు ఆడు ఈ మంది లెక్కిరాయికుంటున్నది ఇప్పుడు ఇల్లు రాలేదు ఇల్లు రాలే ఇల్లు వచ్చి ఉన్న ఉన్న గుర్చ కూడా కూరగొట్టి మందిర కిరాయికి ఉంటుంది అది కూడా బతిలాడినబడ్డా పోయి కాళ్ళ మీద పడేటట్టు కూడా మావుడు మా తమ్ముడు కూడా పోయి కాళ్ళ మీద పడేటట్టు కూడా బతిలాడాడు ఆయన కూడా కాంగ్రెస్ కార్యకర్తలు తీసి పక్కనే ఇస్తున్నారు